నమస్తే అండి, ఎంఎన్ ఛానల్కి స్వాగతం. తాను ఎండిపోతూ ఎండకి గురవుతూ కూడా మనకు నీడనిచ్చే తల్లి ఎవరంటే చెట్టు. ప్రకృతి దేవతలకు నా హృదయపూర్వక నమస్కారములండి. ఆ ఆ అరటి చెట్టు ఆకులన్నీ ఎండిపోయినా సరే ఆ గెలకి సంరక్షణ ఇచ్చి అంత మంచి గెల మనకి పంటనిచ్చిందండి. ఇవి డ్రాగన్ వేసవిలో ఇప్పుడు మే ఏప్రిల్ నెలలో ఇప్పుడు చిన్న మొగ్గలు వేసినాయండి. డ్రాగన్ ఫ్రూట్ వచ్చి ఇరవై ఐదు రోజులకి ముప్పై రోజులకల్లా మనకి కాయ కోసేసుకోవచ్చండి. చూడండి, పైకి పువ్వు పైకి పూయటంలో ఆకాశం అంతా కూడా కనపడుతుంది. విపరీతమైన వేడిలో కూడా అది అలా నిలబడిందంటే సృష్టి, ప్రకృతి తల్లి. ప్రకృతిని కాపాడదామండి అందరూ. ప్రకృతి లేనిది అసలు మనకి ఏమీ లేదండి. ప్రకృతిని పొల్యూషన్ అయిపోయి అసలు హెల్త్లో ఆరోగ్యం అది పాడవటానికి మెయిన్ కారణం ఈ ప్రకృతిని కాపాడుకేనండి. అది మా మేడ మీద మిద్దె తోటలో ఉన్న పందిరి, పైకి ఎక్కే మందిరి పందిరండి. తర్వాత వచ్చిన మొక్క అది లెమన్ గ్రాస్ అండి. దాంతో టీ పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఇది ఉంది చూడండి, గానుగు చెట్టు అనొచ్చా లేదంటే సెంట్రల్ ఏసీ అనొచ్చా నాకు తెలియదండి. అంత మంచి మొక్క అండి గానుగ మొక్క. అది గానుగ పుల్లలు కానించి అన్నీ ఉపయోగించుకోవచ్చండి. మా ఈ మందారాలు ఎండకు పాపం ఎలా అయిపోయినాయో చూడండి. ఇంకా అంత వాటర్ ఇవ్వబట్టి అలా ఉన్నాయండి. పక్కన నేల గోరింట, బంతి, చిన్ని చిన్ని గులాబీ మొక్కలు అవన్నీ కూడా ఎండకి చాలా పాపం పాడైనాయండి మొక్కలన్నీ కూడాను. మళ్ళీ వర్షాకాలం రావాలి, అవి కనిపించాలండి. ఇంత ఎండలో కూడా మేడ మీద కుండీలో మొక్క అండి. చూడండి, నారింజకాయలు చిన్న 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 పిందులు. ఇవి సెప్టెంబర్ అక్టోబర్కి మనకి కాయ వస్తుందండి. ఆ చిన్న గుత్తుకి ఒక్కొక్కసారి అలా గుత్తు గుత్తు అలాగా నిలబడిపోతాయండి కాయలు, బ కాసేస్తాయండి.
ఈ మొక్క మా టేబుల్ నిమ్మ మొక్క అండి. ఇవి ఈ కాయలు ఆరెంజ్ కలర్లో ఉంటుందండి లోపల కూడా. జ్యూస్ అయితే కోకోకోలా టేస్ట్ వస్తుందండి. ఇవేమో గులాబ్ జామ్ కాయలండి. పిందులతో, పూతతోటి పిందులతోటి చిన్న చిన్నగా అలా చిన్ని కాయలండి. కొంచెం పెద్దగా ఎదిగిన కాయలు. ఇదంతా కూడా ఒక చిన్న కుండీలో కాయించ కాయటం అంటే దానికి ఎంత పోషణ ఇవ్వాలో చూసుకుంటే అదిగోండి అసలైన అంతవరకు ఎదిగిందండి. ఇంకా కొంచెం ఎదుగుతాయి, ఈ లోపల పక్షులు వస్తాయి. అదండి చెట్టు. ఇవేమో క్యాక్టస్ ప్రతిరోజు పూస్తుందండి. ఎండాకాలంలో బాగా పూస్తాయి అనమాట అండి. ఇవి బయట అందరూ కోసుకుంటారని పెంచుతానండి. ఈ పువ్వులు దేవుడికి పూజకు కోసుకుంటారని చెప్పేసి నేను గుడికి వెళ్తూ తీసుకున్నాను, సరదాగా షేర్ చేశాను. ఈ please like and share subscribe నా ఛానల్, సరేనండి.